ఒక రైతు వద్ద కొన్ని కోళ్ళు ఆవులు కలవు. తలల సంఖ్య వంద, కాళ్ళ సంఖ్య రెండు వందల ఎనభై. అయినా ఎన్ని కోళ్ళు కలవు? ఇప్పుడు కోడికైనా కాలుకైనా ఒక తలే ఉంటుంది కదా ఫ్రెండ్స్. కోడి ప్లస్ ఆవులు ఎన్ని తలలు ఫ్రెండ్స్? వంద తలలు అనమాట. ఇప్పుడు కాళ్ళ సంఖ్య రెండు వందల ఎనభై అనమాట. సో కాళ్ళ సంఖ్య రెండు వందల ఎనభై అంటే ఫ్రెండ్స్ కోడికి ఎన్ని కాళ్ళు ఉంటాయి? రెండు కాళ్ళు ప్లస్ ఆవుకి నాలుగు కాళ్ళు, మొత్తం ఎంత ఫ్రెండ్స్? రెండు వందల ఎనభై. అయినా కోళ్ళ సంఖ్య ఎంత అంటుండు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఎలా తీసుకుంటాం? రెండు టూ ఇంటూ రెండు కోళ్ళు రెండు టూ ఇంటూ ఆవులు is equal to two hundred. Next నాలుగు ఆవులు is equal to two eighty. ఓకేనా ఫ్రెండ్స్? దీనికి మైనస్ మైనస్ ఇలా చేస్తే ఎంత ఫ్రెండ్స్? మైనస్ టూ ఆవులు మైనస్ ఎయిటీ. దీనికి దీనికి cancel friends. Two one sir two forty sir. So ఆవులు is equal to forty అయితే కోళ్ళు ఎన్ని ఉంటాయి ఫ్రెండ్స్? హండ్రెడ్ మైనస్ ఇవి హండ్రెడ్ మైనస్ ఫార్టీ ఎంత ఫ్రెండ్స్? సిక్స్టీ కదా. సిక్స్టీ కాబట్టి సిక్స్టీ కోళ్ళు ఉంటాయి.